రానా మళ్ళీ వచ్చి చూసుకుందు మన కోసం.
ఆడవాళ్ళందరూ ఉండండి ఆడ.
అయ్యా, మమ్మల్ని జగన్ అన్న మనసు మారి మమ్మల్ని పర్మనెంట్ చేసేటట్టుగా చూడు నాయన. ఈ ప్రభుత్వం మనసు మార్చయ్యా.
చెప్పేస్తాను.
ఆ?
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. اللهم صل على سيدنا شفينا نبينا مولانا محمد وعلى آل سيدنا مولانا محمد مبارك وسلم. الصلاة والسلام عليك يا رسول الله، الصلاة والسلام عليك يا حبيب الله، الصلاة والسلام عليك يا مولانا. के आस्थाने में जो इनके तमाम लोग हाजिरी दी, उनके हाजिरी के अता फरमा। अल्लाह जो भी परेशानियाँ हैं उनकी परेशानियाँ दूर अता फरमा। अल्लाह मेरे पाक जो भी लेकर गए उनका फतेह अता फरमा। अल्लाह मेरे पाक जो भी इनकी परेशानी मुसीबतों को जो ये हुकूमत के पास जो सुना गए हैं कि हुकूमत जल्द से जल्द हुकूमत जो अमल करने के लिए तौफीक अता फरमा। अल्लाह मेरे पाक जो जगह साहब जो यहाँ के सी एम है साहब, मेरे पाक उनकी हिदायत अता फरमा। उनके तमाम को परमानेंट करने के वास्ते मेरे पाक हिदायत अता फरमा। जल्द से जल्द इनकी हिदायत अता फरमा। अल्लाह मेरे पाक इनकी जो भी मन्नत मुराद लेके इनके हक मन्नत मुराद को पूरे अता फरमा। आमीन आमीन सुम्मा आमीन। अस्सलाम अलैकुम रब्बिल आलमीन।
జాతమ్మ గత ముప్పై ఇరవై సంవత్సరాల నుంచి మున్సిపల్ కార్మికులు పనిచేస్తా ఉన్నాము. ఈ జగనన్న నేను ఎలక్షన్లకు రాగానే, నేను ముఖ్యమంత్రి అవ్వగానే మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తాను, సమాన పనికి సమాన వేతనం ఇస్తాను అన్నాడు. పన్నెండు రోజులుగా రాష్ట్రం మొత్తం మీద మున్సిపల్ కార్మికులు ఈరోజు సమ్మె బాటలో ఉండము. ఎందుకంటే ఇంక ఎలక్షన్ల మూమెంట్ వస్తూ ఉంది. ఎలక్షన్లు వచ్చి నాకు జగనన్న ఏం చేస్తాడో మాకు తెలియదు. ఆయన ఇచ్చిన హామీలు అమలు చేసుకోవాలని, మాకు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవాలని నిన్న గ్రామ దేవత అయిన.
తిరగాలమ్మ దగ్గర పొర్ల దండాలు పెట్టి మొక్కుకున్న మా తల్లి అన్న జగనన్న మనసు మార్చాలని ఈరోజు హిందూ ముస్లిం అందరూ సమానంగా వచ్చే దారా సాహెబ్ దర్గా దగ్గరకు వచ్చి అల్లా సాహెబ్ కాడికి దండం పెట్టుకుంటున్నాము. జగనన్న, ఈ దేవుళ్ళందరన్నా నీ మనసు మార్చి నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని నీకు మళ్ళా గుర్తు చేయాలని ఈ కార్మికులందరూ ఈదులలో ఉండము. మమ్మల్ని మాకు ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టి ఈ సంక్రాంతి కానుకగా సంతోషంగా మేము పనులకు పోవాలని మేమైతే ఎదురు చూస్తున్నాం. జగనన్న, మీరు మాకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని ఈ అల్లా స్వామికి దండం పెట్టుకోవడానికి ఈరోజు కార్మికులమంతా ఈడ వచ్చున్నాము. సమాన పనికి సమాన వేతనము, మున్సిపల్ కార్మికులు పర్మనెంటు. వాళ్ళ కాళ్ళు కడిగి నా నెత్తిన చల్లుకుంటాను, వాళ్ళకి లక్ష రూపాయల జీతాలు ఇచ్చినా తక్కువే. ఇవన్నీ ఎక్కడైనా ఏ కార్మికులైనా అడిగారా? ఇది నువ్వు ఇచ్చిందైనా ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీరు గుర్తు చేసుకొని ఈరోజు మా కార్మికులకి ఏం న్యాయం చేయాలని ఉండరు. మమ్మల్ని పర్మనెంట్ చేయండి, మా బిడ్డలకు ఒక ఆదరణ అవుతుందని అల్లా సాహిబ్కి ఈరోజు వేడుకోవడానికి వచ్చామయ్యా.
నా పేరు కామాక్షమ్మ. జగన్ ఇచ్చిన హామీల మీదకి మేము గత పన్నెండు రోజులుగా స్ట్రైక్ చేస్తున్నాం. అయ్యా, మీరు ఇచ్చిన హామీలు ఎన్నికల ముందు ఏం హామీలు ఇచ్చారో, మున్సిపాలిటీ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తానని హామీలు ఇచ్చారు. ఆ హామీ నిలబెట్టుకోమని మేము ఎన్నో రోజులు నాలుగున్నర సంవత్సరం నుంచి ఎదురు చూసాము. జగనన్న మమ్మల్ని పర్మనెంట్ చేస్తాడు పర్మనెంట్ చేస్తాడని చేయలేదు. ఇంకొక నెల రెండు నెలలుంటే మీరు దిగిపోతున్నారు. మాకు ఇప్పుడు పర్మనెంట్ చేయమని మేము గత పన్నెండు రోజులుగా సమ్మె చేస్తున్నాము. ఆ సమ్మె భాగంగా ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని ఎట్టేటోళ్ళు కూడా మమ్మల్ని దేశిచ్చి దిశిచ్చి మమ్మల్ని ఎట్టంటే గందరగోళం చేస్తుండ్రు. మేమేం అడిగామయ్యా? మీ కాడేమన్నా ఆస్తులు అడిగామా? మీ అంతస్తులు అడిగామా? మేమేం అడగలేదు. మాకు సమాన పనికి సమాన వేతనం పర్మనెంట్ చేయమని ఎలక్షన్ ముందు అయ్యా చంద్రబాబు పక్కకు పో, నేను కానీ ఎలక్షన్లలోకి వచ్చినానంటే మేము ముందు పర్మనెంట్ చేస్తాను పారిశుద్ధ కార్మికులను అన్నారు. కానీ ఆ ఇచ్చిన మాట మీరు నిలబెట్టుకోలేదు. దానివల్ల మేము సమ్మె చేస్తున్నాము. ఆ సమ్మె చేసే భాగంగా ఇంకా మమ్మల్ని పర్మనెంట్ చేస్తాడు ఇంకా పర్మనెంట్ చేస్తాడని ఎదురు చూస్తున్నాము. ఈ సంక్రాంతి కానుకగా మమ్మల్ని జగనన్న పర్మనెంట్ చేస్తాడని నిన్న గ్రామ దేవత అయినంటి ఇరగాలమ్మ తల్లికి నిన్న పొరుల దండాలు పెట్టాము. ఇవాళ అల్లా అల్లా గుడికి వచ్చి మేము ఆయన కూడా విన్నవించుకుంటున్నాము. అయ్యా జగనన్న మనసు మార్చి మమ్మల్ని పర్మనెంట్ చెయ్యండి, చేపి నాయన మీరన్నా ఆయన మనసు మారండి, ఇచ్చిన హామీలు ఆయన గుర్తు చెయ్యండి అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
డ్రైవర్ అధ్యక్షుడిని సిఐటియు. ఈరోజు పన్నెండో రోజు చేరుకుంది మున్సిపల్ కార్మికుల సమ్మె. నిన్న స్థానిక ఇరుకాల పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ దగ్గర మున్సిపల్ కార్మికులు అందరం కూడా పొలదండాలు పెట్టి అమ్మవారిని మొక్కుకున్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన బారాషహీద్ దర్గా దగ్గర అల్లాని వేడుకుంటున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సమయంలో మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తా అన్నాడు, ఆ మాట మర్చిపోయాడు. అయ్యా జగనన్న గారు, మీరు అన్ని బటన్లు నొక్కుతున్నారు, మున్సిపల్ కార్మికుల బటన్ నొక్కమని చెప్పి నెల్లూరు నుంచి మున్సిపల్ కార్మికులు, డ్రైవర్లు, హెల్త్ అలవెన్స్ ప్రతి ఒక్కరూ వేడుకుంటున్నాము.
మున్సిపల్ కార్మికుల సమ్మె పన్నెండో రోజులో భాగంగా ఈరోజు బారా షహీద్ దర్గాకు వచ్చి జగనన్న మనసు మార్చమని చెప్పి ఈరోజు చర్చలు విజయవాడలో జరుగుతున్నాయి. ఈ సందర్భంగా సరే ఆ మంత్రులు, యాభై నాలుగు మంది సలహాదారులు, అలాగే జగనన్న మనసు మార్చుకొని మున్సిపల్ కార్మికులకి గతంలో జగనన్న ఇచ్చినటువంటి హామీ సమాన పనికి సమాన వేతనం, అలాగే పర్మనెంట్ చేస్తానన్న హామీ తీపి కబుర్తో మా రాష్ట్ర నాయకులను పంపించాలని చెప్పి ఈరోజు ఇక్కడ ప్రార్థనలు చేయడం జరిగింది.
మగవాళ్ళ కాడిచ్చి.